మీ పూర్వీకులు మరణించిన తేదీ ఎప్పుడో తెలియదా? వారి శ్రాద్ధం ఎప్పుడు చేయాలో తెలుసుకోండి. అక్టోబర్ 2, 2024 వరకు ఉంటుంది. మీ పూర్వీకులు మరణించిన తేదీ మీకు తెలియకపోతే లేదా మీ పూర్వీకులు మరణించిన తేదీని మీరు మరచిపోయినట్లయితే మీరు అమావాస్య తిథి నాడు శ్రాద్ధం చేయవచ్చు. అంటే Pitru paksham లో వచ్చే సర్వపితృ అమావాస్య రోజున ఈ పూర్వీకుల శ్రాద్ధం చేయవచ్చు. ఎవరైనా మొత్తం తిథులలో శ్రాద్ధం చేయలేకపోతే అతను అమావాస్య తిథిలో మాత్రమే శ్రాద్ధం చేయవచ్చు. కుతుబ్, రోహిన్ మొదలైన శుభముహూర్తాలు శ్రాద్ధం ఆచరించడానికి అనుకూలమైనవిగా భావిస్తారు. శ్రాద్ధం ముగింపులో తర్పణం చేస్తారు. పితృ విసర్జన అమావాస్య. సర్వపితృ అమావాస్యను పితృ విసర్జన అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున కుటుంబంలోని పూర్వీకులందరికీ శ్రాద్ధం చేయవచ్చు. హిందూ మతం విశ్వాసాల ప్రకారం సర్వపితృ అమావాస్య రోజున శ్రాద్ధం చేయడం ద్వారా పూర్వీకులు మోక్షం పొందుతారు. వారు నేరుగా వైకుంఠానికి వెళతారు. మత గ్రంథాల ప్రకారం అమావాస్య తిథి నాడు శ్రాద్ధం చేయడం వల్ల పితృ దోషం నుండి ఉపశమనం లభిస్తుంది. సర్వపితృ అమావాస్య నాడు మాత్రమే పూర్వీకులు తమ లోకానికి వెళ్తారని చెబుతారు. సర్వపితృ అమావాస్య శ్రాద్ధానికి అనుకూలమైన సమయం. సర్వపితృ అమావాస్య రోజున శ్రాద్ధం, తర్పణం, పిండదానానికి కుతుబ్ ముహూర్తం ఉదయం 11:46 నుండి మధ్యాహ్నం 12:33 వరకు ఉంటుంది. రోహిన్ ముహూర్తం మధ్యాహ్నం 12:33 నుండి 1:20 వరకు ఉంటుంది. మళ్లీ మధ్యాహ్నం 1:20 నుండి 3:42 వరకు ఉంటుంది. అమావాస్య రోజున ఏమి చేయాలి? ఈ రోజున కుక్కలు, ఆవులు, కాకులు, చీమలకు ఆహారం ఇవ్వడం శుభప్రదంగా భావిస్తారు. సాయంత్రం మీ ఇంటికి దక్షిణం వైపు దీపం వెలిగించాలి. ఈ రోజు రావి చెట్టుకు నీరు సమర్పించాలి. శ్రాద్ధాన్ని 3 తరాల వాళ్లు ఆచరించవచ్చు. ఈ Pitru paksham సమయంలో నీరు, ఆహారం, వస్త్రాలు దానం చేయడం మంచిది. Pitru paksham లో పితృదేవతలను సంతృప్తిపరచడానికి శ్రాద్ధాలు చేస్తారు. పూజారులకు, ఆచార్యులకు, పండితులకు సేవ చేయడం, దానం చేయడం ద్వారా సంతోషం, శాంతి, కీర్తి, సంపన్న జీవితం లభిస్తుంది. శ్రాద్ధం ద్వారా పూర్వీకుల ఆత్మకు విముక్తి లభిస్తుంది. Pitru paksham లో పంచబలి దేవతలకు ఆవు, కుక్కలు, కాకులు, చీమలు ఆహారం అందించడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. పితృదేవతలను ఆరాధించడం వల్ల వాళ్లు సంతోషించి సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని ప్రసాదిస్తారు. మానవ జీవితంలో 3 రుణాలు ఉన్నాయి. దేవ్ రుణం, ఋషి రుణం, పితృ రుణం. భగవంతుడి రుణం తొలగిపోవడానికి యజ్ఞం మొదలైన పుణ్య కార్యాలు చేస్తారు. ఋషి రుణం నుంచి విముక్తి పొందటం కోసం ఆచార్యుల వారికి పూజిస్తారు. పితృ రుణం నుంచి విముక్తి పొందటం కోసం శ్రాద్ధం, తర్పణం మొదలైన కార్యక్రమాలు చేయాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.